Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel J A Women's Collection and vlogs అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా శారీ కలెక్షన్ కూడా ఎలా ఉందో చెప్పేయండి. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. ఇందులో నేను బిజినెస్ గురించి కొన్ని టిప్స్ అయితే చెప్పాను. కంపల్సరీగా లాస్ట్ వరకు అయితే వీడియో వీడియో చూడండి. ఇందులో ఎవరికైనా శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. ఇంట్లో ఉండి శారీ బిజినెస్ చేయాలి అనుకుంటుండే వాళ్ళు శారీ బిజినెస్ అనేది ఐదు వేలతో కూడా మొదలు పెట్టచ్చండి. ఫస్ట్ అయితే నేను టెన్ థౌజండ్తో అయితే స్టార్ట్ చేశాను. ఇప్పుడు వన్ ల్యాక్ వరకు తీసుకొస్తున్నాను. ఇంట్లో ఉండి కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే ప్రతి మహిళకి నా మనసులో మాట అయితే చెప్పాలి అనిపించింది. ఎందుకంటే ఈ బిజినెస్ చిన్నది కాదండి. మన మనసు, మన ఓపిక, మన కష్టంతో నడుస్తుంది శారీ బిజినెస్ అనేది. శారీ బిజినెస్ అంటే మొదట ఓపిక అయితే కావాలి ఫ్రెండ్స్. కస్టమర్స్కి చూపించడానికి కొన్నిసార్లు గంటల సమయం పడుతూ ఉంటుంది. ఒక్కోసారి తీసి చూపించాలి చూపించాల్సి ఉంటుంది. మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. కొంతమంది చూసి కొనరు కూడా. కానీ మనం కోపం కాకుండా స్మైల్తో అయితే ఉండాలి. ఇది సింపుల్గా కనిపించవచ్చు, కానీ ఇది మన బలాన్ని పరీక్షించే సమయం కదా. కరెక్టే కదా ఫ్రెండ్స్? శారీ బిజినెస్లో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే క్వాలిటీ అండి. శారీస్ అయితే క్వాలిటీ ఉండాలి. ఎంత బ్యూటిఫుల్ డిజైన్ అయినా క్లాత్ బాగా లేకపోతే కస్టమర్స్ అయితే మళ్ళీ రారు మన దగ్గరికి. అందుకే మనం చూపించే శారీ శారీస్ మాత్రం క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు తెచ్చే ఐదు వేలు కానీ పదివేలు కానీ శారీసు ముందు మీ ఏరియా ఎలాంటిదో, ఎక్కువ జాబ్ హోల్డర్స్ ఉన్నారా, చిన్న చిన్నగా పనులు చేసుకుంటూ ఉండే వాళ్ళు ఉన్నారా, వాటిని బట్టి అయితే మీరు శారీస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ మీరుండే ఏరియాని బట్టి అయితే శారీస్ అయితే తీసుకోండి. శారీస్ తెచ్చిన వెంటనే మీ చుట్టుపక్కల వాళ్ళకి, స్నేహితులకి కానీ రిలేటివ్స్ కానీ ఫస్ట్ అయితే చూపించండి. వాళ్ళు తీసుకుంటారో లేదో అనుకోకుండా మీరైతే ఫస్ట్ చూపించండి. తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, లేని వాళ్ళు వేరే వాళ్ళకైనా చెప్పే అవకాశం ఉంటుంది కదా. ఇది టైంపాస్ లాగా కాదండి. ఎందుకంటే కొద్ది రోజులు పెట్టి మళ్ళీ వదిలేశారంటే స్టాక్ అయితే మిగిలిపోతుందండి. ముందే ఆలోచించుకొని అయితే శారీ బిజినెస్లోకి దిగండి.
ఫస్ట్ తెచ్చిన కొన్ని శారీస్ అయిపోతాయి, మళ్ళీ మీరు స్టాక్ తెస్తేనే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వస్తూ ఉంటారు. ఫస్ట్ టైం మిగిలిపోయాయి కదా అని మీరు వదిలేసారంటే మళ్ళీ మళ్ళీ రారు మీ దగ్గరికి. మీరు కలెక్షన్స్ తెస్తూ ఉంటేనే కదా వస్తూ ఉంటారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు శారీస్ తెచ్చిన తర్వాత మార్జిన్ అయితే ఎక్కువ అయితే పెట్టుకోకండి. మినిమం అంటే హండ్రెడ్ రూపీస్, వన్ ఫిఫ్టీ కన్నా ఎక్కువ మార్జిన్ పెట్టుకోకండి. ఎందుకంటే ఫస్ట్లోనే మనం అంత మా రేటు పెడితే ఎవరు మన దగ్గరికి రారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా బిజినెస్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను వీడియోలో చెప్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.